హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. Welcome to my new channel Rathna home vlogs అండి. ఎట్టకేలకు 4 ఇయర్స్ నుంచి అనుకున్నది ఈ ఇయర్లో అయితే నెరవేరింది. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. స్టార్ట్ చేయడమే పెద్ద ప్రాబ్లం కాదు, బట్ దానిలో వీడియోని ఎడిట్ చేయడం, దాన్ని అప్లోడ్ చేయడం, దాన్ని ఎక్స్పోజ్ చేయడం చాలా కష్టం. సో నేను చాలాసార్లు ట్రై చేసి మళ్ళీ బ్యాక్ డౌన్ అయిపోయాను. సో ఈసారి అయితే అలా కాదు, పట్టుదల మీద ఏదైనా నేర్చుకోవాలి. మనం ఏదైనా ఒక స్టెప్ వేస్తేనే కదా నెక్స్ట్ స్టెప్కి వెళ్ళగలం. సో అందుకే ధైర్యం చేసి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. సో ఏం లేదండి, ఈ వీడియోస్లో మంచి కంటెంట్తో మనం హోమ్ని క్లీన్గా ఉంచుకోవడం, మన హెల్త్ని పీస్ఫుల్గా ఉంచుకోవడం, పిల్లలతో టైం స్పెండ్ చేయడం, పిల్లలకి మంచి ఫుడ్ని ఇవ్వడం, ఇట్లాంటివన్నీ పోస్ట్ చేస్తాను. సో మీకు నచ్చుతుంది, మంచి కంటెంటే అని అనుకుంటున్నాను. ఇంకేదైనా బెటర్ కంటెంట్ ఏమైనా ఉంటే మీరు నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే వీడియోలో ఏమైనా తప్పు ఉంటే కొంచెం మీరు కమెంట్ చేయండి, నేను దాన్ని సరిదిద్దుకుంటాను. బాగున్నప్పుడు బాగుందనడమే కాదు, బాగాలేనప్పుడు బాగాలేదని చెప్పాలి. సో అప్పుడే కదా అవతల వాడు తప్పు సరి చేసుకోగలడు. సో ఏంటంటే నేను ఎవ్రీడే నైటే క్లీన్ చేసుకుంటానండి. ఎందుకంటే నాకు ఇద్దరు చిన్నపిల్లలు, పాపకి 6 ఇయర్స్, బాబుకి 1.5 ఇయరు. పాపతో ఏం ప్రాబ్లం ఉండదు, కానీ బాబుతో మాత్రం చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాడు నైట్ టైం లేచి ఒక 1 అవరు 1.5 అవరు ఇట్లా తెలిగేసి ఉంటాడనమాట. మనకి ఆ టైంలో తెలిగేసి ఉంటే మార్నింగే లెగలేము, లేచినా పీస్ఫుల్గా పని చేసుకోలేము. సో నైట్ టైమే చేసుకున్నాను అనుకోండి, మార్నింగ్ కొంచెం లేచి పీస్ఫుల్గా ఉంటాను. సో చూసారా పిల్లలిద్దరు ఎట్లా ఆడుకుంటున్నారో, పడుకోమంటే వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారనమాట. ఎవ్రీడే నైట్ 9 కల్లా టీవీ క్లోజ్ అయిపోద్ది అండ్ వాళ్ళు పడుకుంటారు. నేను 8 to 10 లేదా 9:30 ఇట్లా క్లీనింగ్ సెక్షన్ అంతా అయిపోయాక నేను వెళ్ళి పడుకుంటానండి. సో ఏంటంటే హోము మనం ఎలా ఉన్నా కొంచెం ఇల్లు క్లీన్గా ఉండాలి. ఎవరైనా చుట్టాలు కానీ ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు గబుక్కున వచ్చినా ఇంటిని చూసి ఏంటి పిల్ల మెయింటెనెన్స్, వీళ్ళ హస్బెండ్ ఏం చెప్పరా అంటారు. సో ఇంట్లో మనం ఉండి ఎంత చేసినా పిల్లలతో బయట వాళ్ళకి కనిపించదు. బేసిక్గా ఇంకా హస్బెండ్స్నే అనేస్తారు, హస్బెండ్ కంట్రోల్లో పెట్టుకోడు అది ఇది. చాలా వరకు చాలామంది దగ్గర ఇది విన్నాను. అలాగనే కాదు, మన ఇల్లు కొంచెం నీట్గా ఉంటే మనకు కూడా మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది. పిల్లలున్నా సరే కొంచెం టైం కేటాయించుకొని మన ఇంటిని మనం నీట్గా ఉంచుకోవాలి, హెల్త్ కూడా కొంచెం బాగుంటుంది. సో ఇవాళ ఇడ్లీ రుబ్బేసానండి. ఇది సండే వ్లాగు, ఇది శ్రావణ మాసం కదా, నాన్ వెజ్ తినమన్నమాట. ఎవ్రీడే ఒకటే టిఫిన్ కాకుండా వీక్లీ అంటే డేకి 1 ఇడ్లీ, దోశ, పెసరట్టు, ఉప్మా, జొన్న రొట్టె, నెక్స్ట్ వచ్చి చపాతీ, ఇలాంటివి, ఇంకా ఒగ్గని కూడా చేస్తాను. పూరి, వడ, బోండా ఇట్లాంటివి తగ్గించేసానండి. సో నేను వెయిట్ లాస్ అవ్వాలి, అలాగే ఇంట్లో కొంచెం హెల్తీగా ఉండాలని ఆయిల్ ఫుడ్ చాలా వరకు తగ్గించాము. ఆయిల్ ఫుడ్ తింటే ఏంటంటే దాహం ఎక్కువ వేస్తుంది, అట్లనే మనం ఫుడ్ నార్మల్గా ఫుడ్ తీసుకోవడం తక్కువైపోద్ది అనమాట. ఎవ్రీడే కాకపోయినా వీక్లో ఒక 3-4 టైమ్స్ అయినా క్యారెట్ బీట్రూట్ జ్యూస్ తాగండి. జ్యూస్ తాగితే కొంచెం బ్లడ్ ఇంక్రీజ్ అవుతుంది, మన హెల్త్ బాగుంటుంది. వెజిటేబుల్స్ ఎక్కువ తినండి, నాన్ వెజ్ కూడా తినండి. సో వెజిటేబుల్స్ ఎక్కువ తినండి. నేను పెళ్ళికి ముందు అయితే ముక్కలు ఏంది ముద్ద దిగేది కాదు. పెళ్ళయ్యాక, పిల్లలు పుట్టాక సో అలా అలా పూజలు ఎక్కువైపోయి నాకు కొంచెం హెల్త్ పరంగా బాగుండాలంటే ఆకుకూరలు, కూరగాయలు ఎక్కువ తినాలి. నేనే కాదు ఎవరైనా సరే. సో బాడీ ఎక్కువ గెయిన్ అయిపోతుంది అనమాట. వెయిట్ లాస్ అవ్వాలి అంటే మెయిన్ మనం పచ్చికూరగాయలు, ఈ సలాడ్స్ ఇట్లాంటివి ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఈ మధ్యకాలంలో అందరూ బయట ఫుడ్కి పిజ్జా, బర్గర్స్, కూల్ డ్రింక్స్ ఇలాంటివన్నీ ఎక్కువ వాళ్ళు అలవాటు చేసుకున్నారండి. నేను పుట్టిన దగ్గర నుంచి ఒక 3 టైమ్సే తినుంటాను పిజ్జా. సో బయట ఫుడ్ని ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. సో ఇంట్లోనే మనం మంచిగా ఫుడ్ చేసుకొని పిల్లలకి వాళ్ళకి మంచి ఫుడ్ ఇస్తే వాళ్ళ ఫ్యూచర్లో మంచి ఫుడ్ని తీసుకునే ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. సో అలాగే మీ డే ఎలా స్టార్ట్ అవుతుంది, ఎలా ఎండ్ అవుతుంది నాతో అయితే కమెంట్ చేయండి. నేను వెడ్నెస్డే ఫుల్ వ్లాగ్ అయితే పెడతానండి. అది మొత్తం టోటల్లీ హోమ్ క్లీనింగ్ అనమాట. శ్రావణమాసం క్లీనింగ్ అయితే అయిపోయింది, మళ్ళీ క్లీన్ చేయాల్సి వచ్చింది. సో ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని, బెడ్షీట్స్, కర్టన్స్ అన్నీ క్లీన్ చేసుకొని, ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకొని, అండ్ కిచెన్, హాలు, బెడ్రూమ్స్ అన్నీ క్లీన్ చేస్తానండి. సో క్లీనింగ్ ప్రాసెస్ అది వీడియో తీసి పెడతాను. నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్నేషను, అలానే ఒక కామెంట్, బాగుంది, బాగాలేంది, ఇంకా నేను ఏమైనా రిమూవ్ చేసుకోవాలి, కొంచెం మారాలి, వీడియోని ఎక్కువగా ఎక్స్పోజ్ చేయాలి అనేవి ఏమైనా ఉంటే నాకు దయచేసి తప్పకుండా మీరు కమెంట్స్ రూపంలో చెప్పండి. నేను తీసుకుంటాను, నెగిటివ్గా తీసుకోను, పాజిటివ్గా తీసుకుంటాను. అంటే మీరు చెప్పేదాన్ని బట్టి నేను కూడా ఇలా మారాలి అనే కంటెంట్ వస్తుందన్నమాట. మంచి మంచి కంటెంట్స్తో వస్తానండి. Thank you for watching.